బాగా చదువుతున్నారా? నోటి నోటి
బ్యాక్ సైడ్కి వెళ్ళి.
రఘు గారు తెలుసు కదా, ఎవరైనా ఇంకో పేరేంటి? డిప్యూటీ స్పీకర్ గారు. అవును, మూడో పేరు ట్రిపుల్ ఆర్. ట్రిపుల్ ఆర్ సినిమా చూసారా? సినిమాకి థియేటర్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎవరు వస్తారు? సినిమా వేసే ముందర ఒక వీడియో వేస్తారు, దాంట్లో ఒకడు ఉంటాడు, పేరేంటి? ముఖేష్. దగ్గుతూ ఉంటాడు, చూసారా? అది దగ్గుతూ ఉంటాడు ముఖేష్. వాడు ఏమంటారు? Smoking is injurious to health అని అంటారు. దానికన్నా దారుణం ఏంటో తెలుసా? డ్రగ్స్. ఇప్పుడు గంజాయి కానీ ఇతర మత్తు పదార్థాలు వాడితే దానికన్నా దారుణమైన పరిస్థితి మనకు ఉంటుంది. అందుకే డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ తీసుకున్నాను. మీరు చాలా సీరియస్ తీసుకోవాలి. ఎవరన్నా పొరపాటున తెలిసిన కూడా ఎవరన్నా ట్రై చేసినా ఇమ్మీడియట్గా వాళ్ళు చైతన్యం తీసుకురావాలి. ఒక తరం నాశనం అవుతుంది డ్రగ్స్ వల్ల. కొంచెం సీరియస్గా తీసుకోవాలి. రెండోది, కొంచెం SA1లో కొంత ఇంప్రూవ్మెంట్ రావాల్సిన అవసరం ఉంది, అది చూశాను. కొంచెం ఫోకస్ చేయాలి. అటెండెన్స్ కూడా మీరు అనుకున్నంత లేదు, కొంచెం తక్కువ ఉంది. అటెండెన్స్ తక్కువ ఉంది మేడం, సో నేను మారుతాను. 10th class exams చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్, మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి, చాలా ఫోకస్డ్గా చదవాలి. 10thలో దారి తప్పితే మళ్ళీ ఇబ్బంది పడతా ఉన్నాం. మీరు బాగా చదువుకుంటే మంచి ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మంచి ఉద్యోగాలు చేరితే మీ భవిష్యత్తు కాదు, భవిష్యత్తే కాదు, కుటుంబ భవిష్యత్తు కూడా మొత్తం మారిపోతుంది. సీరియస్గా తీసుకోండి. ఎమ్మెల్యే గారు బాగా కష్టపడుతున్నారు కదా, బెంచ్లు ఇచ్చారు, ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేశారు, రంగులు వేశారు. నాకన్నా స్పీడ్లో ఉన్నాడు ఆయన, చాలా స్పీడ్గా చేశారు.
మీరు స్టేట్, మేము మా ఊరు.
ఆయన దగ్గర నేను నేర్చుకోవాలి. ఇప్పుడు కార్లు వస్తూ నేనే నేర్చుకున్నాను, ఇది చేయొచ్చు, ఇట్లా చేయాలని. మామూలుగా ఆల్రెడీ మంగళగిరి మీ దగ్గర పంపిస్తున్నానండి. మీరు బాగా చదవాలమ్మా, మీకు అన్ని రకాలుగా అండగా నిలబడతాం. ఈ 3 నెలలు ఫైనల్ ఎగ్జామ్స్ త్వరలో అవుతాయి. ఈ 3 నెలలు చాలా ఇంపార్టెంట్. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఏ సబ్జెక్ట్ వీక్ ఉన్నారు మేడం గారి దగ్గర తెలుసుకుని మీరు కూర్చొని పర్సనల్గా ఇంట్లో కూడా చదవాలి.
ఈ స్కూల్లో ఇంటర్మీడియట్ కూడా ఉంది.